ఏం రాలేదు.
ఇస్తా అండగా చెప్పిండుగా ఇస్తున్నాను.
మాకేమి ఇవ్వలే. ఇచ్చినా అన్న కానీ ఏమి ఇవ్వలేదు. ఏం పథకాలు ఇచ్చిండు? ఏమి ఇవ్వలేదు.
మరి మహిళ ఫ్రీ బస్సు కూడా పెట్టిండు కదా.
ఫ్రీ బస్ వస్తే మేము ఫ్రీ బస్ కొత్త ఇదో 400 500 ఎట్ట వేసుకొచ్చుకుంటాం కిరాయి పెట్టి. మాకు ఆటోలు కిరాయి లేని ఊకోస్తారా?
మరి 2500 కూడా ఇస్తా అండగా మహిళకి.
బస్సులో ఊకే ఎక్కిస్తాడా? ఫ్రీ బస్ అంటే వల్ల ఊకే ఎక్కిస్తాడా? ఇవన్నీ ఎక్కియాడిగా.
మహిళకు 2500 ఇస్తా అండగా.
మాకు ఏది రాలేదు ఇంతవరకు. మళ్ళీ ఎవరికి ఇస్తున్నాడో మరి? మాకైతే ఇవ్వలేదు.
500 గ్యాసు, ఫ్రీ కరెంటు ఏమి రావట్లే.
అన్నీ ఇంకా ఎవరికి ఇస్తున్నాడు? అన్నీ కొందరికి వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రాలేదు.
మరి డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకున్నారమ్మా?
అప్లికేషన్ పెట్టినా కూడా KCR కాడ పెడితే KCR రాలే. ఇంక ఇప్పుడు పెట్టినాం, ఇప్పుడు ఏమొస్తుందో రావో తెలియదు. వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలి అంతే.
వచ్చిన 100 రోజులలో చేస్తా అండ కానీ మరి.
వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలన్నా మన చేతికి వచ్చినప్పటికి. ఇప్పటికైతే మాకు ఎవరిది రాలే. KCR డబుల్ బెడ్రూమ్ రాలే, వీళ్ళ డబుల్ బెడ్రూమ్ రాలేదు.
మరి తులం బంగారం ఇస్తా అండగా పెళ్ళైన ఆడబిడ్డలకి.
ఇంకా ఆడబిడ్డలు ఉన్న వాళ్ళకి తెలుసు, మాకు ఆడబిడ్డలు లేరు ఏం లేదు కానీ మాకు తెలియదు. అదైతే మాకైతే ఏం రాలేదు. ఏం రాలేదు.
ఇస్తా అండగా చెప్పిండుగా ఇస్తున్నాను.
మాకేమి ఇవ్వలే. ఇచ్చినా అన్న కానీ ఏమి ఇవ్వలేదు. ఏం పథకాలు ఇచ్చిండు? ఏమి ఇవ్వలేదు.
మరి మహిళ ఫ్రీ బస్సు కూడా పెట్టిండు కదా.
ఫ్రీ బస్ వస్తే మేము ఫ్రీ బస్ కొత్త ఇదో 400 500 ఎట్ట వేసుకొచ్చుకుంటాం కిరాయి పెట్టి. మాకు ఆటోలు కిరాయి లేని ఊకోస్తారా?
మరి 2500 కూడా ఇస్తా అండగా మహిళకి.
బస్సులో ఊకే ఎక్కిస్తాడా? ఫ్రీ బస్ అంటే వల్ల ఊకే ఎక్కిస్తాడా? ఇవన్నీ ఎక్కియాడిగా.
మహిళకు 2500 ఇస్తా అండగా.
మాకు ఏది రాలేదు ఇంతవరకు. మళ్ళీ ఎవరికి ఇస్తున్నాడో మరి? మాకైతే ఇవ్వలేదు.
500 గ్యాసు, ఫ్రీ కరెంటు ఏమి రావట్లే.
అన్నీ ఇంకా ఎవరికి ఇస్తున్నాడు? అన్నీ కొందరికి వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, రాని వాళ్ళకి రాలేదు.
మరి డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకున్నారమ్మా?
అప్లికేషన్ పెట్టినా కూడా KCR కాడ పెడితే KCR రాలే. ఇంక ఇప్పుడు పెట్టినాం, ఇప్పుడు ఏమొస్తుందో రావో తెలియదు. వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలి అంతే.
వచ్చిన 100 రోజులలో చేస్తా అండ కానీ మరి.
వచ్చినప్పుడు వచ్చినాయి అనుకోవాలన్నా మన చేతికి వచ్చినప్పటికి. ఇప్పటికైతే మాకు ఎవరిది రాలే. KCR డబుల్ బెడ్రూమ్ రాలే, వీళ్ళ డబుల్ బెడ్రూమ్ రాలేదు.
మరి తులం బంగారం ఇస్తా అండగా పెళ్ళైన ఆడబిడ్డలకి.
ఇంకా ఆడబిడ్డలు ఉన్న వాళ్ళకి తెలుసు, మాకు ఆడబిడ్డలు లేరు ఏం లేదు కానీ మాకు తెలియదు. అదైతే మాకైతే ఏం రాలేదు.